నంద్యాల పట్టణంలో గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఆ స్థలాలకు సంబంధించి అక్కడ ఎలాంటి మార్ఫింగ్ లేకపోవడం ప్రజలు ఆందోళన చెందుతున్నారని, ఇచ్చిన స్థలాలకు వెంటనే పేద ప్రజలకు అప్పచెప్పాలని జిల్లా కలెక్టర్ రాజకుమార్కి కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా వినతి పత్రం అందజేశారు. సందర్భంగా నంద్యాల పట్టణంలోని వైసీపీ ప్రభుత్వం హయాంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి అంటూ ప్రజలు నాయకులను అడగటంతో సరైన కొలతలు లేవు, స్థలాలు లేవు అంటూ సమస్య పరిష్కార మార్గం కోసం వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్లు మాబునిసా ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. ప్రజలు పడుతున్నటువంటి సమస్యను పరిష్కార మార్గం చేయాలని, ప్రజలకు ఇళ్ల స్థలాలకు సంబంధించి పట్టాలు పంపిణీ చేయటం జరుగుతుందని, కానీ ఆ స్థలాలకు ఇప్పుడు కొలతలు లేవని వెంటనే పరిష్కార మార్గం చేయాలని జిల్లా కలెక్టర్కు సమస్యలు వివరించారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ సమస్యను పరిష్కార మార్గం చేస్తానని వారికి ఇవ్వటం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగిందని, కానీ ఇచ్చిన స్థలాలకు సంబంధించి కొలతలు లేవనే సమస్య పరిష్కార మార్గం కోసం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు.
ప్రతి సోమవారం స్పందన జరుగుతుంది. దాంట్లో గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ రోజు రావడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలకు ఇండ్లు కావాలని ఒక మంచి లక్ష్యంతో ఆ రోజు ఎమ్మెల్యే గారు, అప్పుడున్న కలెక్టర్ గారు, అప్పుడున్న ప్రభుత్వము 3600 పైనే లబ్ధిదారులకు ప్రతి వార్డ్ నుంచి సెలెక్ట్ డిప్ సిస్టమ్ ద్వారా సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఈ మనందరికీ తెలుసు, అప్పుడు కోర్టులో కొన్ని కేసులు వేయడం ద్వారా జగనన్న కాలనీస్, జగనన్న లేఅవుట్స్ లేట్ అవ్వడం జరిగింది. ఇంతలోనే ఎలక్షన్స్ రావడము, గవర్నమెంట్ మారడం జరిగింది. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిని కౌన్సిల్ సభ్యులు అందరం కలిసి అడగడం జరిగింది. ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు అక్కడ ఉన్న అన్ని వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకు పట్టాలు ఆల్రెడీ వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు పొజిషన్ చూపించాల్సిందిగా కోరుకోవడం జరిగింది. వీలైనంత త్వరలోనే కలెక్టర్ గారు స్పందించి వీలైనంత త్వరలోనే ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళందరికీ తమ తమ పొజిషన్స్ చూపించి హౌసింగ్ లోన్స్ కానీ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కానీ త్వరలోనే అన్ని ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, పార్టీ రహితంగా ఫ్లాట్లు అందజేయాలా పేద ప్రజలకని ప్రతి లబ్ధిదారుని కూడా పేదవాళ్ళకు అందజేయడం జరిగింది. అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రోడ్లు, లైట్లు, స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఆ ఫ్లాట్లు అందజేస్తే వెంటనే పేద లబ్ధిదారులందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేస్తామని తెలియజేయడం జరిగింది.
Hello, Nandyal news 9.